Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారిని చంపడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ Ambati Rambabu గారు ఆరోపించడం జరిగింది సార్. మరి ఏం జరిగింది, ఎందుకు ఈ ఆరోపణలు చేస్తారు? మరోవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనల పేరుతో మీడియాతో మాట్లాడుతూ విద్వేషాలు రెచ్చగొడుతున్నారని చెప్పేసి లావు కృష్ణదేవరాయలు ఆయన టీడీపీ ఎంపీ అమిత్ షాకి లెటర్ రాయడం జరిగింది. సో ఏం జరుగుతుంది జగన్ గారి విషయంలో? మరి నిజంగా చంపడానికి ప్రయత్నాలు జరిగాయా? మరి నిజంగా విద్వేషాలు రెచ్చగొడుతున్నారా? మరి ఏం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
జగన్ భద్రతకు సంబంధించి ముందు నుంచి కూడా వైసీపీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. జగన్ హైకోర్టుకు కూడా ఈ విషయం మీద వెళ్ళాడు. ఫస్ట్లోనే ఆయనకు బుల్లెట్ ప్రూఫ్ కారు ఇవ్వలేదని చెప్పి, అట్లాగే Z+ కేటగిరీని ప్రొవైడ్ చేయలేదని చెప్పి ఆయన కోర్టుకు వెళ్ళారు. కోర్టు కంటిన్యూ చేయమనింది. ఒక మాజీ ముఖ్యమంత్రికి భద్రత ప్రోటోకాల్ ప్రకారం ఇవ్వాలనేది కోర్టు కూడా ఆదేశించింది. దాంతో కోర్టులో కూడా వీళ్ళు ఒప్పుకున్నారు, సబ్మిట్ చేశారు. దాంతో ఆ వెహికల్ పాడైంది, కొత్తది కూడా ఇస్తామని చెప్పారు. సో అట్లాగే జామర్ మరీ సెన్సిటివ్ ఏరియాలకు వెళ్ళినప్పుడు జామర్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. సో అయితే అప్పటి నుంచి కూడా జగన్ భద్రతని సరిగా ఏర్పాటు చేయలేదని మొన్న మిర్చి యార్డ్ గుంటూరులో వెళ్ళినప్పుడు కూడా జగన్ అక్కడ భద్రత సరిగా లేదన్న విమర్శలు వచ్చాయి. ఇప్పుడు మొన్న ఆయన సత్యసాయి జిల్లా రాప్తాడు మండలంలో పాపిరెడ్డిపల్లి గ్రామంలో ఈ నెల 30వ తేదీన లింగమయ్య అనే ఒక వైసీపీ నాయకుడిని అక్కడ తెలుగుదేశం లీడర్లు చంపేశారు. సో వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడానికి మొన్న జగన్ వెళ్ళాడు. ఆ సందర్భంగా హెలికాప్టరు జగన్ అడిగిన చోట ల్యాండింగ్కి అనుమతించలేదు. దాంతో వేరే చోట అనుమతించారు. అక్కడ భద్రత ప్రొవైడ్ చేయలేదు. దానివల్ల పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు రావడం, ఆ హెలికాప్టర్ దగ్గరకు వెళ్ళిపోవడం, ఆ తొక్కిసలాటలో డోరు ఇబ్బంది అయింది. దాంతో హెలికాప్టర్ని మేము మిమ్మల్ని తీసుకెళ్ళలేము, దీంట్లో అంత భద్రత లేదని వాళ్ళు నిరాకరించడంతో జగన్ రోడ్డు మార్గాన్ని బెంగళూరు చేరుకొని అక్కడి నుంచి ఫ్లైట్లో వెళ్ళినట్టుగా తెలుస్తుంది. సో అంటే ఈ మొత్తంగా ఏంటంటే జగన్ భద్రత సరిగా లేదు అన్న విమర్శ తీవ్రంగా వచ్చాయి.
ఓకే.
ఇక్కడ రెండు రకాల వివాదాలు చోటు చేసుకున్నాయి. ఒకటేమో పోలీసుల్ని జగన్ బట్టలోడు తీస్తాననడం, దానికి సంబంధించి అక్కడ రామగిరి ఎస్ఐగా ఉన్న సుధాకర్ జగన్ని హెచ్చరిస్తూ మాట్లాడడం, ఇదొక వివాదం అయితే, రెండో వివాదం జగన్ భద్రతకు సంబంధించి జగన్ని చంపడానికి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు అని నిన్న వైసీపీ నాయకులు అనేక మంది ఆరోపించారు. ముఖ్యంగా గండికోట శ్రీకాంత్ రెడ్డి, అంబటి రాంబాబు వీళ్ళిద్దరూ గట్టిగా ఆరోపించారు. గండికోట శ్రీకాంత్ రెడ్డి జగన్ని లేపేయడానికి ప్రభుత్వం ఒక పక్కా ప్రణాళిక ప్రకారం వెళ్తుంది, భద్రతను తగ్గించేసి జగన్ జనంలోకి ఎక్కువ ఉన్నప్పుడు అక్కడ వైసీపీ వాళ్ళు ఎవరో తెలుగుదేశం వాళ్ళు ఎవరో తెలియదు, ఎవరైనా అటాక్ చేసే అవకాశం ఉంటుంది. అటువంటి ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేయడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. జగన్ని చంపేయాలని గతంలో కూడా వీళ్ళు మాట్లాడుకున్న ఆడియో కూడా లీక్ అయింది. ఆయన ఎవరు ఇప్పుడు స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు ఎవరో మాట్లాడుతున్న ఇది. సో ఈ నేపథ్యంలో జగన్కి భద్రత కల్పించాలని వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుతున్నారు, అంబటి రాంబాబు వీళ్ళు. సో ఈ కాంటెక్స్ట్లో రెండవ అంశం ఏంటంటే సుధాకర్ అక్కడ ఉన్న ఎస్ఐ మాట్లాడడం. దాని తర్వాత పోలీస్ అధికారుల సంఘం అధ్యక్షుడు శ్రీనివాసరావు కానీ ప్రధాన కార్యదర్శి హుస్సేన్ కూడా ఖండించారు. అట్లాగే ఎస్పీ రత్న, సత్యసాయి జిల్లా ఎస్పీ రత్న ఐపీఎస్ ఆమె కూడా ఖండించారు. సో అయితే ఇక్కడ చర్చ జరుగుతుంది, గతంలో చేయలేదా వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే గతంలో చంద్రబాబు ఇలాగ బట్టలు ఊడదీస్తానన్న వీడియోని, అచ్చెన్నాయుడు చెప్పిన వీడియోని, లోకేష్ చెప్పిన వీడియోలను కూడా వాళ్ళు కూడా వైరల్ చేస్తున్నారు. సో ఇది ఏంటంటే నేను నిన్న కూడా చెప్పాను, ప్రతి రాజకీయ నాయకుడి వాళ్ళ పోలీసుల్ని బెదిరించడం అనేది జరుగుతుంది, ప్రతిపక్ష రాజకీయ నాయకులు. దీనికి నేపథ్యం కూడా ఉంది. నేపథ్యం ఏంటంటే పోలీసులు ముందు నుంచి కూడా అధికార పక్షం వైపే నిలబడతారు, అధికార పక్షానికి అనుకూలంగా వాళ్ళు పనిచేయడం అనేది జరుగుతుంది. సుప్రీంకోర్టే కొన్నిసార్లు పోలీసుల్ని లీగల్ గుండాలతో పోల్చింది. దీనికి కారణం ఏంటంటే పోలీసు వ్యవస్థ మీద రాజకీయ వ్యవస్థ ఆధిపత్యం అనేది క్లియర్గా కనబడుతుంది. ఎందుకంటే వాళ్ళకి ప్రమోషన్లు కావచ్చు, వాళ్ళని ట్రాన్స్ఫర్స్ కావచ్చు, వాళ్ళు కోరుకున్న ఏరియాల్లో పోస్టులు కావచ్చు, ఇవన్నీ కూడా రాజకీయ వ్యవస్థ కంట్రోల్లో ఉంటాయి కాబట్టి పోలీసులు రాజకీయ నాయకులకి భయపడడం అనేది జరుగుతుంది, నెంబర్ 1. నెంబర్ 2, కరప్షన్ విపరీతంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటుంది కాబట్టి ఈ కరప్షన్ని కొనసాగించాలంటే రాజకీయ వ్యవస్థ అండ కావాలి, అధికార పార్టీ అండ కావాలి. కాబట్టి వాళ్ళు ఒక్కోసారి రాజకీయ నాయకులు పోలీసు వ్యవస్థ కలిసి కూడా చేస్తుంటుంది కాబట్టి వాళ్ళు వీళ్ళ మాట వినాల్సి వస్తుంది. సో ఈ యాంగిల్లో ఏమవుతుందంటే పోలీసు వ్యవస్థ అనేది రాజ్యాంగాన్ని ఫాలో కాకుండా అధికార పార్టీని, అధికారంలో ఉంటే ఏ పార్టీ ఉంటే ఆ పార్టీని ఫాలో కావడం, వాళ్ళకు అనుగుణంగా పనిచేయడం అనేది మొదలైపోతుంది. దీనివల్ల ఏమవుతుందంటే గతంలో పోలీస్ వ్యవస్థని ప్రభుత్వాలు ప్రజా ఉద్యమాల మీద, నక్సలైట్ల మీద, పౌర సంఘాల మీద ఉసిగొల్పేవి. వీళ్ళు చంపేయడం, లాకప్ డెత్లు చేయడం, టార్చర్లు పెట్టడం ఇవన్నీ కూడా చేయించేవాళ్ళు. ఇప్పుడేమైంది, నక్సలైట్లు మావోయిస్టులు తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా లేరు, పౌర ప్రజాస్వామిక ఉద్యమాలు కూడా అంత గట్టిగా ఏమీ లేవు. దాంతో ప్రతిపక్షాల మీదకి ఈ పోలీస్ వ్యవస్థను ప్రయోగించడం అనేది జరుగుతుంది. అది అన్ని రాష్ట్రాల్లో అన్ని పార్టీల ఆధ్వర్యంలో కూడా, అన్ని పార్టీల అధికారంలో ఉన్నప్పుడు ఏ పార్టీ అయినా, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే జరిగింది. తెలుగుదేశం శ్రేణుల మీద పోలీసుల్ని ప్రయోగించడం అనేది గతంలో కూడా జరిగింది, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. సో అందుకనే గతంలో చంద్రబాబు కానీ, అచ్చెన్నాయుడు కానీ, తర్వాత లోకేష్ కానీ, కొన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ కానీ పోలీసుల్ని హెచ్చరించడం, పోలీసుల్ని బట్టలోడు తీసి మిమ్మల్ని నిలబెడతానడం జరిగింది. మనం చూసాము, ఆయన ప్రభాకర్ రెడ్డి ఎలా మాట్లాడాడో మనం చూసాం పోలీసుల్ని. సో ఇవన్నీ ఏంటంటే ఇటు పోలీసు వ్యవస్థలో ఉండే సమస్యలు ఉన్నాయి, దీనికి ప్రతిపక్షాలు కూడా అలా మాట్లాడాలని పరిస్థితి వాళ్ళకి కూడా ఉంటుంది. ఇక్కడ కేటీఆర్ కూడా మొన్న ఏం మాట్లాడాడు, నేను కేసీఆర్ అంత మంచోడు కాదు, నేను అధికారంలోకి వస్తే మేము అధికారంలోకి మళ్ళీ వస్తాం, మీరు గుర్తుంచుకోండి అని పోలీసుల్ని ఈయన కూడా హెచ్చరించారు. అంటే ఒక్కోసారి ఏమవుతుందంటే వీళ్ళు రాజ్యాంగాన్ని, చట్టాంగాన్ని పోలీసులు ఉల్లంఘించి ప్రతిపక్షాలని వేధించడం, ప్రతిపక్షాలకు సంబంధించిన కేడర్ మీద వైసీపీ తెలుగుదేశం నాయకులు లేకపోతే జనసేన నాయకులు దాడి చేస్తుంటే వీళ్ళు చూస్తూ ఊరుకుండడం, లేకపోతే ఇండైరెక్ట్గా ప్రోత్సహించడం, ఇలాంటివి జరుగుతున్నప్పుడు వీళ్ళు ప్రతిపక్షాల వాళ్ళు మాట్లాడడం అనేది జరుగుతుంది. ఇప్పుడు జగన్ ముందున్న కర్తవ్యం ఏంటంటే తన కేడర్ మొరేల్ని నిలబెట్టుకోవాలి, తను పోలీసుల్ని కంట్రోల్ చేసుకోవాలి, లేకపోతే వాళ్ళు మరీ దూకుడుగా వస్తే ప్రాబ్లం. సో ఈ యాంగిల్లో జగన్ మాట్లాడాల్సిన పరిస్థితి జగన్కి వచ్చింది. ఇది ఎవరున్నా అదే చేస్తున్నారు. దీంట్లో మొత్తంగా ఇది సిస్టంలో వచ్చిన మార్పు, ఇది ఎప్పుడు కొత్తగా వచ్చింది కాదు. నేను ఇందాక చెప్పినట్టు పోలీసు వ్యవస్థ అనేది దాన్ని ట్రాన్స్పరెన్సీ తీసుకురావడంలో, ప్రక్షాళన చేయడంలో అన్ని ప్రభుత్వాలు ఫెయిల్ అవుతున్నాయి. ఫెయిల్ అవుతున్నాయి ఇన్ the sense వాళ్ళు మార్చదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళకి అనుగుణంగా పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకోవాలి. సో అందుకని ఈ గొడవ జరుగుతుంది. రెండోది, పోలీసు వాళ్ళు ఎలా స్పందించాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఖండించడం అనేది కరెక్టు, సంఘాలు ఖండించవచ్చు. కానీ ఇండివిజువల్స్ వాళ్ళు కూడా రాజకీయ నాయకుల్లాగా, ఇప్పుడు సుధాకర్ రాజకీయ నాయకుల్లాగా మాట్లాడాడు, దానికి వీళ్ళు ఫోటోలు పెడుతున్నారు. గతంలో సుధాకర్ అనే వ్యక్తి మొత్తం తెలుగుదేశం నాయకులందరినీ కలిశాడు అన్న పుష్పగుచ్చాలు ఇచ్చాడు, అతను ఎమ్మెల్యేగా ట్రై చేస్తున్నాడు, ఇప్పుడు సునీత అండతో అతను ఎమ్మెల్యే కావాలన్న ఆలోచన ఉంది, అందుకోసం ఇది చేస్తున్నాడు అనేది వీళ్ళ ఆరోపణ. దానికి అతను ఏమి ఇచ్చాడంటే, నేను మా పోలీస్ సమస్యల కోసం కలిశానండి. మరి పోలీస్ సమస్యల కోసం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు కలవలేదు నువ్వు అని వీళ్ళు కౌంటర్ ఇస్తున్నారు. ఏదేమైనా పోలీసులు కూడా రాజకీయ నాయకులుగా లాగా వచ్చి బయట మాట్లాడచ్చా అంటే వాళ్ళ రూల్స్ ఏం చెప్తున్నాయంటే, ఇది పోలీస్ మాన్యువల్లో క్లియర్గా లేదు. 367 పేజీలు ఉంది పోలీస్ మాన్యువల్. అందులో 83వ పేజీలో 33వ పాయింట్ ఏం చెప్తుందంటే, పాజిటివ్ దృక్పథాన్ని కలిగి ఉండాలి పోలీసులు. పోలీసులు మీ మాటల్ని జాగ్రత్తగా మాట్లాడండి, ఉపయోగించండి, వాదనలకు పోవద్దు, ఈ వాక్యాలంతా ఉన్నాయి. ఇది కామెడీగా అనిపిస్తుంది మనకి, ఎందుకంటే పోలీసులు జాగ్రత్తగా మాట్లాడడం అనేది కానీ వాదనలకు పోకుండా కానీ ఉండరు. వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళ మన కంట్రోల్లో వ్యవస్థ ఉంటుంది అనుకుంటారు. దీనికి మళ్ళీ కారణం ఏంటంటే క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అనేది మన దేశంలో నేను అనేకసార్లు చెప్తుంటాను, ప్రాసెస్ is punishment. అంటే ఒక వ్యక్తిని అరెస్ట్ చేయదలుచుకుంటే పోలీసులు వాళ్ళు ఎవరైనా సరే అరెస్ట్ చేయగలరు. అంటే ఆ పోలీసులు ఎవరైతే మనం అరెస్ట్ చేస్తుంటారో వాళ్ళకంటే పెద్ద శక్తులైనా వాళ్ళని కంట్రోల్ చేయాలి, లేదా వాళ్ళకి పెద్ద స్థాయిలో డబ్బులైనా ఇవ్వాలి. ఇవి లేనప్పుడు ఏమవుతుంది, కంట్రోల్ వాళ్ళు వేధించాలనుకుంటే ఫాల్స్ కేసులు పెట్టగలరు, కోర్టులో తిప్పగలరు, కోర్టుల్లో త్వరగా అవ్వవు, కింది కోర్టులు వీళ్ళు ఏమి సెక్షన్లు పెట్టారు అవన్నీ చూసుకోకుండా రిమాండ్కి పంపించేస్తారు, జైళ్ళల్లో హారిబుల్ కండిషన్స్ ఉంటాయి, కోర్టుల్లో త్వరగా తేలవు, లాయర్ల దగ్గరికి పోతే లాయర్లు అధిక ఫీజులు వసూలు చేస్తారు. ఇది ఒక vicious circle criminal justice system అనేది. ఈ విసియస్ సర్కిల్లో ఇండివిజువల్ అనేవారు సిస్టంలో ఇరుక్కుంటారు. సో దానివల్ల కూడా ఈ పోలీస్ వ్యవస్థ అనేది ఇప్పటికి కూడా ఇండివిజువల్స్ మీద కంట్రోల్ చేస్తుంది. సో ఈ నేపథ్యాన్ని మనం అర్థం చేసుకుంటే జగన్ది అర్థం చేసుకోవచ్చు. రెండో వైపు కృష్ణదేవరాయలు గత కొంతకాలంగా జగన్ మీద కక్ష కట్టినట్టుగా మనకు కనబడుతుంది. ఎందుకంటే గతంలో జగన్ అతను కోరుకున్న పదవి ఇవ్వకపోవడం అట్లాంటివి అంతకంటే కూడా ఏమీ కనబడలేదు. నిజానికి జగన్ అతనికి చేసిన అన్యాయం ఏందో కూడా చెప్పట్లేదు, కానీ కొంతకాలంగా పార్లమెంట్లో మాట్లాడడం కానీ, ఇప్పుడు దీని మీద అమిత్ షా కంప్లైంట్ చేయడం కానీ, దానికి నాకు కనబడే కారణం ఏంటంటే అతను తెలుగుదేశం ఎంపీలలో ఒక ఇంపార్టెంట్ ఎంపీగా ఎదగాలన్న ఒక ప్లాన్ అతనికి కనబడుతుంది. ఎందుకంటే యంగ్ ఎంపీస్లో ఇప్పటివరకు మనకి రామ్మోహన్ నాయుడు మినిస్టర్ అయ్యాడు కాబట్టి ఎంపీగా యంగ్ ఎంపీస్లో ఎవరు కూడా అంత స్ట్రాంగ్గా లేరు.
ఓకే.
ఇతను బాగా చదువుకున్న వ్యక్తి, నాలెడ్జ్ ఉంది, సో ఢిల్లీ లెవెల్లో డీల్ చేయగలడు, పైగా చంద్రబాబు కులమే కాబట్టి ఇవన్నీ కలిసి వచ్చి అతను జగన్ మీద చాలా ఎక్కువగా అక్కడ ఢిల్లీలో ఫోకస్ చేయడం ద్వారా తెలుగుదేశం ఎంపీల్లో ఒక గట్టి లీడర్గా ఎదగాలన్న ఒక ప్లాను కృష్ణదేవరాయలకు కనబడుతుంది.
ఓకే.
అందువల్లనే కృష్ణదేవరాయలు ప్రతి విషయాన్ని జగన్